హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా వీడియోని చూసేయచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ లెవ్వంగానే అందరికీ ప్రతి ఒక్కరికి ఉండే హడావుడైతే ఇంకా చెప్ప సాధ్యం కాదండి. ఉరుకులు పరుగులు ఉంటామన్నమాట. అదిగాక ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా నడుస్తూ ఉంటాయండి అందరికీ, పిల్లలకి. ఇంకా ఎందుకంటే ఇంకా హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకొన్ని రోజులు ఉంటే అందరికీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయన్నమాట. మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయాయండి. అయినా కానీ నా హడావుడైతే మార్నింగే ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఇంచుమించు లెవెన్, లెవెన్ థర్టీ, ట్వెల్వ్, ఒక్కొక్కసారి వన్ ఓ క్లాక్ వరకు నాకు ఫుల్ బిజీగా ఉంటానన్నమాట. కన్నమ్మకైతే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వన్ వీక్ హాలిడేస్ ఇచ్చారండి. ఇంకా నెక్స్ట్ తను నైన్త్ క్లాస్కి వెళ్తుందనమాట. ఇంకా హర్షిని కాలేజీకి వెళ్ళాలి కాబట్టి తన కోసం బాక్స్ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేశాను. నైటే సగ్గుబియ్యం నానబెట్టేశానండి. ఇందులో కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కొంచెం కారం, కొంచెం పల్లీల పొడి అయితే యాడ్ చేశాను. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా పక్కనైతే ఒక కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసి పోపు అయితే పెట్టుకున్నానండి. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక ఆలు కూడా సన్నగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇలా ముందే నాకు ప్లాన్ ఉన్నదనుకోండి, నైటే సగ్గుబియ్యం నానబెట్టేస్తాను. నైట్ నానబెట్టకపోయినా కూడా లేచిన వెంటనే నానబెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో ఇది నానిపోతాయిలేండి, ఇబ్బంది అయితే లేదు. దీన్ని బాగా మళ్ళీ కలుపుకుంటూ మనం పొడి పొడిలాగా చేసేలాగా చేస్తే ఇంకా సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. దీనిపైన ఏదైనా మసాలా కావాలనుకుంటే మాత్రం కొంచెం చాట్ మసాలా కానీ లేకపోతే ఏదైనా బిర్యానీ మసాలా కానీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే ఇంకా మన హెల్త్లో కొంచెం చేంజెస్ రావాలి. ఈ మధ్య చెప్పాను కదండి, థైరాయిడ్ బాగా పెరుగుతుంది. మా వారికి షుగర్ కూడా ఉందండి, డయాబెటీస్ అనమాట. తనకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా అని చెప్పేసి ఇంకా ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్రతిరోజు budida gummadi kaya juice తాగాలని చెప్పేసి అయితే డిసైడ్ అయిపోయానండి.
ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. కానీ తాగిన తర్వాత తెలిసింది చాలా అంటే చాలా బాగుందండి. ఈ బూడిద గుమ్మడికాయకు సగాన్ని కట్ చేసి సగం మాత్రమే చేస్తున్నానమాట. దానిపైన తొక్క, లోపల ఉన్న సీడ్స్ అవన్నీ తీసేసి పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత మిగిలిన ముక్కలతోటి జ్యూస్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇది చేదుగా ఉంటుందేమో, అలా ఉంటుందేమో, ఇలా ఉంటుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను కానండి, తాగేటప్పుడు తెలిసింది అది టేస్ట్ లెస్ అండి. అసలు ఏం టేస్ట్ లేదు, మనం వాటర్ తాగినట్టే ఉంటుంది. కాకపోతే కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి, అంటే ఈ బూడిద గుమ్మడికాయలు మిక్సీ పట్టేటప్పుడు మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి డైరెక్ట్ మనకు ప్యూర్గా ఉన్న జ్యూసే వచ్చింది కాబట్టి కొంచెం చిక్కగా అనిపిస్తుందండి. ఇంకా పట్టేసుకొని వెంటనే తాగేయడమే బెస్ట్ అండి. దీన్ని స్టోర్ మాత్రం చేసుకోవద్దు, డైరెక్ట్గా తాగితేనే హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే టూ గ్లాసెస్ అయితే వచ్చాయండి, ఇంకొంచెం అయితే ఉంది. ఈలోపు మా వారు పూజ కూడా చేసేసారనమాట. పూజ అయిన తర్వాత మా వారికి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాస్ అనమాట. పూజ అయితే రెగ్యులర్గా చేసేలాగానే చేసుకున్నామండి. స్పెషల్ అకేషన్స్లో కొంచెం ఎక్కువ చేస్తాము, కానీ ఇంట్లో దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటే చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా మా వారు పూజ అయిపోయిన తర్వాత వచ్చి పేపర్ చదువుకుంటూ ఉంటేనే ఇంకా జ్యూస్ అయితే ఇచ్చాను. తను కూడా ఫస్ట్ టైం అయితే తాగుతున్నాడండి, ఇంతవరకు ఇక్కడ బయట కూడా తాగలేదని చెప్పేసి అన్నారు. ఇంక ఇద్దరం కలిసేసి ఇంకా చెరో గ్లాస్ అయితే లాగిచ్చేసామండి. టేస్ట్లెస్ అండి, బాగుంది అంటున్నారనమాట తను. హెల్త్ కోసం తప్పదండి, ఏమైనా చేయాల్సిందే మరి. ఇంకా మా వారికి కూడా బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసమే గార్డెన్లో ఉన్న బీరకాయలు ఉంటేను అవన్నీ నిన్న కట్ చేశానండి. ఇంకా ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బాక్స్కు breakfast రెండు కలిపేసి ఇంకా చపాతి అలాగే బీరకాయ కర్రీ అండి. పాలు పోస్ట్ చేశానమాట. చాలా బాగుంటుందండి. కన్నమ్మకైతే భలే ఇష్టం ఈ కర్రీ అయితే. ఈ కర్రీ చపాతీలకైనా రైస్లకైనా చాలా బాగుంటుందండి. గార్డెన్లో వాటర్ పెట్టడానికి అయితే వెళ్ళాడనమాట మా వారు. నిన్న ఈవినింగ్ కూడా నేను వాటర్ పెట్టేసి హార్వెస్ట్ చేశానండి. కొన్ని వెజిటబుల్స్ ఉంటే అవి కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను చూడండి. గార్డెన్లో పూలు అయితే భలే బాగా వస్తున్నాయండి. పూజ కోసం బయట కొనే పని లేకుండా జరిగిపోతుందనమాట. ఇక్కడ సొరపాదులు రెండు పెట్టానండి నేను. సొరకాయలు కూడా భలే వచ్చాయన్నమాట. అవి పెద్ద అయిన తర్వాత హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తానులేండి. నేనే షాక్ అయ్యాను అనమాట, ఇన్ని ఇన్ని వస్తాయా ఒక చెట్టుకి అని. ఇంకొన్ని వంకాయలు ఉంటే వంకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఇది నిన్నటి వీడియో అనమాట. వంగ చెట్లకు పురుగు వచ్చేసిందండి, అంటే పేను బంకలాగా వచ్చేసింది అనమాట. దానికి రెగ్యులర్గా మనం మెడిసిన్ ఇస్తూ ఉంటేనే అది కంట్రోల్ అవుతుందండి, లేకపోతే కనుక చెట్టు అంతా కూడా వ్యాపించేస్తుంది అనమాట. సన్నగా ఉంటుంది, అది గ్రో అవ్వనివ్వదు చెట్టుని, అలా బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది. వంగ చెట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయిలేండి. చూడండి దాంట్లో పురుగు అయితే పేను బంక ఎంత ఉందో. అందుకే చెట్టు అయితే గ్రో అవ్వట్లేదు, కాయలు కూడా సరిగా రావట్లేదండి. ఇంకా బీరకాయలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఈరోజు కర్రీ చేశాను కదా, అవి ఒక ఇంచుమించు ఒక వన్ కిలో వరకు వెళ్ళాయండి. పర్లేదు, నాకైతే సాటిస్ఫాక్షన్గానే ఉందిలేండి. అంటే ఇంత గార్డెన్ మెయింటైన్ చేస్తున్నావు కదా విజయ, కొన్ని కొన్ని కాయలు వస్తాయి ఏం ప్రయోజనం అని చెప్పేసి అనుకుంటారేమో. అలా కాదండి, కానీ మన చేత్తో పండించిన పంట ఒక్క కాయైనా పర్లేదు, చాలా హెల్తీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మనకైతే. ఇంకా వండుకొని తిన్నప్పుడైతే ఆ ఆనందం అయితే వేరే లెవెల్లోనే ఉంటుందిలేండి.
ఒక సబ్స్క్రైబర్ అడిగారు, గార్డెన్లో మొక్కలు చూపించక్క అని చెప్పేసి అడిగారండి. అది ఎప్పటికప్పుడు నేను షూట్ చేద్దాం అనుకునే టయానికి హడావుడిగా మొక్కలకు నీళ్ళు పోసేసి రావడం సరిపోతుందండి. అందుకోసం షూట్ చేయలేకపోతున్నాను. తప్పకుండా ఈసారి అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నానండి మీకోసమే. కొన్ని కాకరకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, కొంచెం ఆకుకూర కూడా ఉందండి. తోటకూర అనమాట, ఎంత ఫ్రెష్గా ఉందో. అన్నీ ఓకే, కానీ నేను తోటకూరను షూట్ చేయడం అయితే మర్చిపోయానండి. ఇలా ఉంటుందన్నమాట మనతోటి. కాకరకాయలు ఒక పావు కిలో వరకు వచ్చాయండి. పర్లేదు, నాకైతే హ్యాపీగానే అనిపిస్తుందండి. కానీ దీనికి ఒక్క కెమికల్ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, మెడిసిన్ ఓన్లీ ఆర్గానిక్గా పండించుకున్నట్టువేనండి. వర్మి కంపోస్ట్ వేస్తాను, కిచెన్ వేస్టేజ్ వేస్తూ ఉంటాను, వెజిటబుల్ పీల్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇంకా దానికి పురుగు కోసం అయితే నీమ్ ఆయిల్, మజ్జిగ అవన్నీ వాడుతూ ఉంటానండి. మజ్జిగలో ఇంగువ, పసుపు వేసేసి కూడా స్ప్రే చేస్తూ ఉంటామన్నమాట. కాకరపాదులు కూడా ఒక రెండు మూడు ఉన్నాయన్నమాట. పర్లేదు, ఒక పావు కిలో వరకు వచ్చాయి. ఇక్కడ చూడండి పూలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా మన గార్డెన్లోటివేనండి. పక్కన కవర్లోటి మాత్రం మార్కెట్లో కొన్నవి, ఆల్టర్నేట్గా ఉంటాయి. ఒకవేళ లేకపోతే మనకు పూజ కావాలి కదా అన్న ఉద్దేశంతో తెచ్చామన్నమాట. మన గార్డెన్లోటి పూజకైతే సరిపోయాయండి. చెప్పాను కదండి, మార్నింగ్ ఎక్కువ హడావుడిగా ఉంటుంది, మార్నింగ్ పని అంతా కూడా అయిపోతుంది, వంట కూడా అయిపోతుంది. ఇప్పుడు మాత్రం మీరు చూసేది మాత్రం ఈవినింగ్ డిన్నర్ ప్రిపరేషన్ అనమాట. మీల్ మేకర్స్ వాటర్లో వేసేసి, హాట్ వాటర్లో వేసేసి పిండేసిన మీల్ మేకర్స్ అనమాట ఇవి. వాటర్ కళ్ళు మంటలు తీస్తున్నాయంటే ఆనియన్ కట్ చేసిన నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ అయితే మీల్ మేకర్స్ కీమా చేసుకుందాము. కీమా చేసుకోవాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కీమా అంటే బ్లెండ్ చేసుకుందాం అంటే మనకి చికెన్ మటన్ కీమా ఏ విధంగా మనకు ముక్కలు ముక్కలుగా బుడ్డి బుడ్డి పీసెస్ వస్తాయో వీటిని కూడా అట్లే చేసుకుందాం. వీటిని అయితే ఫస్ట్ ఇందులో వేస్తున్నా. ఇట్లా వేసేసిన చూడు, ఇవన్నీ తీసుకొచ్చి తింటాం ఎటు. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయితే చేద్దామండి. ఆల్రెడీ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. ఇందులో చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేయాలనిపించిందండి నాకు. ఫస్ట్ టైం తిన్నానమాట పెళ్ళిలో, నాకైతే భలే నచ్చిందండి. నిన్న అక్క కూతురు పెళ్ళి పెళ్ళి ఉన్నదనమాట. ఆ పెళ్ళి మెనూలో పెట్టారు, భలే నచ్చింది. వాళ్ళని అడిగాను ఏంటి అని చెప్పేసి, నాకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నది, మీల్ మేకర్ కర్రీనా లేకపోతే ఇది పనసపొట్టు కూర అని కన్ఫ్యూజింగ్గా ఉన్నదనమాట. అందుకోసమే వాళ్ళని అడిగితే మీల్ మేకర్ కీమా కర్రీ అండి అని చెప్పారనమాట. కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కర్రీ చాలా ఈజీ అండి. స్టార్టింగ్లోనే కొంచెం కాజు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. కాజు కూడా వేస్తారండి ఈ కర్రీలో. నేనైతే ఇన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళాను కానీ ఈ కర్రీ అయితే ఎప్పుడు టేస్ట్ చూడలేదన్నమాట. నేను అక్కడ నేను అబ్జర్వ్ కూడా చేయలేదు అనుకుంటా నేనైతే.
ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్. ఇదైతే నైట్ డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ breakfast కి కూడా చేసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చేసుకోవచ్చు. రైసు, రోటీ, నాన్ దీనికన్నిటి కూడా మంచి కాంబినేషన్ అండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మీరు మీల్ మేకర్స్ మనం హాట్ వాటర్లో వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసామన్నమాట. ఆ సాల్ట్ అది అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది కాబట్టి కొంచెం కర్రీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే కష్టం అవుతుంది అనమాట. చూడండి, మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ మనము బ్లెండ్ చేసి పెట్టుకున్న ఏదైతే మీల్ మేకర్స్ కీమా ఉందో అదంతా ఇందులో యాడ్ చేసుకుందామండి. మెత్తగా అయిపోయింది చూడండి, మీల్ మేకర్స్ ఎక్కడా లేవు. నేనైతే చిన్న సైజు తీసుకున్నానండి, దీనికి పెద్ద సైజు తీసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. ఇదంతా వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఈ కర్రీకి పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, పట్టేలాగా కలిపేసుకొని ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగానే మనం మగ్గనివ్వాలండి. అడుగంటకుండా మాత్రం చూసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఈ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మాడిపోతే మాత్రం కొంచెం స్మెల్ అనేది వస్తుంది, అందుకోసమే దగ్గరుండి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. కావాలంటే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఫ్లేవర్ మారిపోతుందేమో, టేస్ట్ మారిపోతుందేమో అని చెప్పేసి నేనైతే యాడ్ చేయలేదండి. యాజ్ it is నేను అక్కడ ఎలాగైతే తిన్నానో ఆ టేస్ట్ నాకు మైండ్లో పెట్టేసుకుని అయితే చేశానమాట. అలాగే వచ్చిందండి. నాకైతే భలే హ్యాపీగా ఉందనమాట. కొత్త రెసిపీ నేర్చుకున్నాను. ఈ కర్రీ అయితే నేను ఇంతవరకు ట్రై చేయలేదు, ఎక్కడ తినలేదండి. అందుకోసమే మీకు కూడా ఒకవేళ హెల్ప్ అవుతుంది, నచ్చుతుందేమో అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మనము బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. నేనైతే కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేస్తూ ఉంటానండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. భలే బాగుందండి. కలర్ అయితే ఈ విధంగానే ఉంటుందన్నమాట. మనము చిల్లీ పౌడర్ యాడ్ చేయలేదు కదా, రెడ్ కలర్ రాదనమాట, ఎల్లోగానే ఉంటుంది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేసేసానండి. ఇంకా దీన్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా రోటీస్ చేయాలండి. రోటీ పిండి ఆల్రెడీ నేను తడి పెట్టాను కాబట్టి ఇంకా వేడివేడిగా రోటీస్ చేసేసి ఇచ్చానంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను మడత రొట్టెలు అని చెప్పేసి అంటాం కదండి, అంటే ఫోల్డింగ్ రోటీస్ అనమాట. మా ఇంట్లో మడత రొట్టెలు అంటామన్నమాట దాన్ని అయితే. అవి చేయాలన్నమాట. ఇలాగనే ఫోల్డ్ చేసేసుకొని మనం చపాతీలు చేసుకున్నాం అనుకోండి, ఎన్ని గంటలు ఉన్నా కూడా మెత్తగానే ఉంటాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట అవి. ఫస్ట్ అయితే ఒక చిన్న సైజు రోటీలాగా చేసేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత కొంచెం పిండి చల్లేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని ట్రయాంగిల్గా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. దానిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత ఇంకొంచెం పిండి యాడ్ చేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేయాలి.
ఇలా ఫోల్డ్ చేసేసుకుని మనము చపాతీలు చేసుకున్నాం అనుకోండి, అసలు ఎంత బాగా పొంగుతాయో, అంతేకాకుండా సాఫ్ట్గా ఉంటాయండి, లేయర్స్ లేయర్స్గా వస్తాయన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం చపాతీని ఒత్తుకున్నట్టే ఒత్తుకోవడం అండి. ఇదైతే మనకు స్క్వేర్ కానీ రెక్టాంగిల్ లాగా మనం ఒత్తుకోవచ్చు అనమాట. ట్రయాంగిల్ లాగా కూడా చేసుకోవచ్చు, కానీ ట్రయాంగిల్ షేప్ కోసం మళ్ళీ మనం వేరే కష్టపడాలన్నమాట. అలా కాకుండా మనకు వచ్చిన షేప్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కోనలు మనకు కొంచెం మందంగా ఉంటాయండి, అక్కడ మందం లేకుండా మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా చేసేసుకొని మనం కాల్ చేసుకోవడమే అనమాట. ఇలా చపాతీలు చేసేటప్పుడు మనకు ఒక మనిషి హెల్ప్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటాం కదండి. నాకైతే మా ఇంట్లో హెల్ప్ చేస్తానికి వస్తానన్నా కూడా నాకైతే రానివ్వను అనమాట. ఎందుకంటే నేనే స్ప్రెడ్ చేసుకుంటూ నేనే కాల్చుకోవడం నాకు అలవాటు అనమాట. అందుకోసమే ఇలా చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఫస్ట్ ఎప్పుడైనా కూడా చపాతీ కాలేటప్పుడు నేను ఆయిల్ అప్లై చేయనండి. రెండు వైపులా కూడా ఒక్కొక్క నిమిషం కాలిన తర్వాత మాత్రమే ఆయిల్ అనేది అప్లై చేస్తాను. ఎందుకంటే అప్పుడే మనకు చపాతీ అనేది ఎక్కడ పచ్చితనం లేకుండా మంచిగా కాలుతుందనమాట. లేయర్స్ కూడా మనకు నీట్గా డివైడ్ అయిపోతాయండి ఇలా మనం చపాతీలు చేసుకుంటే. ఎందుకంటే మనము ఆయిల్ వేసేసి దానిపైన పౌడర్ చల్లేసి మళ్ళీ మనము ఫోల్డ్ చేసాం కదా, దానివల్ల అన్ని లేయర్స్ కూడా విడిపోయినట్టు వచ్చేసి మనకు మంచిగా కాలుతాయి అనమాట. ఎక్కడ పచ్చిదనం అనేది ఉండదు. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇలానే మనకు ఎన్ని కావాలో అన్నీ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ చూడడానికి కొంచెం నల్లగా అనిపిస్తుందేమో, ఇదైతే నల్లగా లేదండి, మాడిపోలేదు, కరెక్ట్ కలర్ వచ్చిందనమాట. అన్నట్టు మీ ఇంట్లో డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశారండి? ఇలా మనం చేసుకున్నాం అనుకోండి, అంటే చపాతీలు సమ్మర్ సమ్మర్లో మాత్రము ఎక్కువ వేడిగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా చేసే రెసిపీసేనండి ఇవన్నీ. కాకపోతే ఈ మీల్ మేకర్ కీమా కర్రీ అనేది ఫస్ట్ టైం ట్రై చేశాను. బాగా నచ్చిన కర్రీ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేశానండి. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇంతకుముందే తెలుసో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఆ మీల్ మేకర్స్ మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మా ఇంట్లో మీల్ మేకర్స్తో కర్రీ చేస్తూ ఉంటానంటే కర్రీ చేస్తాను, బిర్యానీ చేస్తాను. కర్రీ ఈ విధంగా కాదు, వేరే విధంగా చేస్తానన్నమాట. కానీ ఎలా చేసినా కూడా ఒక కొత్త రెసిపీ అయితే నేర్చుకున్నారన్న హ్యాపీనెస్ ఉందండి నాకైతే. ఎంతే కదండి, ఎవరైనా కూడా ఒక కొత్త విషయం కనిపెట్టుకున్నా కూడా, కొత్త విషయం నేర్చుకున్నా కూడా ఎంత హ్యాపీగా ఉంటుందో. నేనైతే ఈరోజు అయితే చిన్నపిల్లలాగా ఎగిరి గంతేశానమాట. మా వారికి కూడా చెప్పాను, ఈరోజు నేను అక్కడ లంచ్ తినేసి వచ్చాను కదా, పెళ్ళిలో తిన్నాను కదా, పెళ్లి భోజనాల్లో వడ్డించిన వంటకం అని చెప్పేసి అన్నాను. ఇంకా చపాతీకి రైతా కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ ఆనియన్స్ వేసాను, సాల్ట్ వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇది మీల్ మేకర్కి మా కర్రీ కూడా రెడీ అయిపోయింది, చపాతీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా వేడివేడిగా లాగిచ్చేయడమే. మా పిల్లల్ని తినమని చెప్పేసి ఎంతసేపటి నుంచి అంటున్నా కూడా అందరం కంబైన్డ్గా తిందాం మమ్మీ అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా కూడా ఫ్యామిలీ మొత్తం కూర్చొని వేసి తింటే నా సంతోషమే ఇంకా వెలకట్టలేనిదండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే మా ఇంట్లో నా పెళ్ళి కాకముందు మా ఇంట్లో అందరము ఇంట్లో మధ్యలో పెట్టేసుకొని అందరం చుట్టూ కూర్చొని తినే అలవాటు అనమాట. పెళ్ళైన తర్వాత ఎవరికి వాళ్ళు విడివిడిగా తింటూ ఉంటే ఏదోలాగా అనిపించేది అనమాట. కానీ తర్వాత ఇంకా మేము వేరే దూర ప్రాంతాల్లో ఉన్నాం కాబట్టి ఇంకా అక్కడ కల్చర్ అయితే నాకైతే తెలియదండి. కానీ మాకైతే ఇప్పుడు మళ్ళీ నేను మా పుట్టింట్లో ఎలాగైతే నేను ఫాలో అయ్యానో అదే మెథడ్ ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నాను అనమాట. అందరం కూర్చొని తింటాము. చూస్తున్నారు కదా చపాతీ ఎంత పొరలు పొరలుగా వచ్చిందో, సూపర్ సాఫ్ట్గా ఉంటాయండి. ఇలాగని చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఇదే విధంగా ఉంటాయన్నమాట. భలే బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. మా వారైతే ఎప్పుడు కూడా మడత రొట్టెలు మడత రొట్టెలు అంటూనే ఉంటారనమాట. అందుకోసమే నేను కూడా మడత రొట్టెలు అనేసాను. ఇంకా సర్వ్ చేసేస్తున్నానండి మీల్ మేకర్ keema curry. ఒకవేళ మీలో తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, తెలియని వాళ్ళైతే కనుక ఒకవేళ ట్రై చేయని వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే నాకు ఒక్కసారి చూడంగానే నాకు నచ్చి చేసుకున్న రెసిపీ అనమాట. మోస్ట్లీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పంపించచ్చు అనమాట. ఇంకా రైతా అలాగే చపాతీతో అయితే ఈరోజు మా డిన్నర్ అండి. సూపర్ ఎంజాయ్ చేసామన్నమాట. చపాతీ అయితే అలా పట్టుకుంటేనే మనకు మెత్తగా దూదుల్లాగా అనిపిస్తూ ఉన్నాయండి. చపాతీ చాలామంది ఇష్టపడరు, కానీ నార్త్లో ఉండొచ్చాం కదండి, మాకైతే చపాతీసే ఇష్టం అనమాట. మా వారైతే మూడు పూటలు పెట్టినా కూడా చపాతీ తింటారు, నాకే ఒక్క పూట అయితే కష్టం అనిపిస్తుందండి. ఇదిగోండి మా డిన్నర్. ఇంకా డిన్నర్ చేసేసి మళ్ళీ టెర్రస్ పైకి అయితే వెళ్ళామండి. టెర్రస్ పైన మల్లె చెట్లు ఉన్నాయన్నమాట, ఒకటి రెండు. అందులో పూలు వచ్చాయన్నమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. మల్లెపూలు విచ్చుకుంటుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది కదండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.